నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభువైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త మూడవ అధ్యాయము మొదటి రెండు వచనములలో మనం ఈ విధముగా చదువుచున్నాం. ఆ దినములందు బాప్తిస్మమిచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను. పాపను బట్టి లోకము అనగా మనుష్య జాతి దేవుని శిక్షను పొందుకున్నది. దేవుడు ఆ అజ్ఞాన కాలములను చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనస్సు పొందవలనని మనుష్యులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఎందుకనగా తాను నియమించిన మనుష్యుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబోయడి ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు. మృతుల్లో నుండి ఆయనను లేపినందున దీన్ని నమ్ముటకు అందరికీ ఆధారము కలుగుజేసి ఉన్నాడు. దేవుడు అందరును రక్షణ పొందవలనని కోరుకున్నాడు గనుక మనుష్యులందరూ మారు మనసు పొందవలనని ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. ఇందు నిమిత్తమే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో మానవ రూపిగా వచ్చాడు. పరలోకంలో ఉన్న ఆయన ఆ పరమును వీడి ఆ పరలోకపు అధికారములను భూమి మీద భౌతికంగా ప్రకటించాడు. పరలోకపు అనగా దేవుని యొక్క దయ, ప్రేమ, కరుణ, కృపతో పాటుగా ఆశా నిగ్రహమును, న్యాయమును స్పష్టమైన రీతిలో ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రకటించాడు. పాపము నుండి మారు మనసు పొంది ప్రభు అయిన యేసునందు విశ్వాసము ద్వారా రక్షణ పొందమను ఆజ్ఞను దేవుడిచ్చుచున్నాడు. ఇప్పుడు కూడా దేవుని ఆజ్ఞ మనుషులందరికీ ఏమి ఇస్తున్నదంటే మారు మనసు పొందుము. ఎందుకంటే రక్షణ మార్గము ప్రభు అయిన యేసునందు అందుబాటులో ఉన్నది.